హలో ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్నది గుజరాత్ పోర్బందర్లో గాంధీజీ హౌస్ అనమాట. ఇక్కడే ఈ గాంధీజీ హౌస్కి పక్కనే కస్తూర్బా హౌస్ కూడా ఉంటుంది. ఈ కస్తూర్బా ఎవరంటే గాంధీజీ గారి భార్య అనమాట. ఆవిడ ఇల్లు కూడా ఇక్కడ సమీపంలోనే ఉంటుంది, అది కూడా చూద్దాం. అలాగే ఈ పోర్బందర్లో చూడవలసిన ముఖ్యమైన ప్లేసెస్లో శ్రీకృష్ణుడి చిన్ననాటి స్నేహితుడైన sudama mandir కూడా ఉంటుంది. ఈ పోర్బందర్కి సంబంధించిన విశేషాలన్నీ కూడా ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మనం ఈ పోర్బందర్కి ప్రత్యేకంగా టూర్ ప్లాన్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా గుజరాత్లో ఉన్నటువంటి ద్వారకాని సందర్శించడానికి వచ్చినప్పుడు ఈ పోర్బందర్ను కూడా మనం విజిట్ చేయొచ్చు. అలాగే సోమనాథ్కి ద్వారకాకి మధ్యలో ఉంటుందన్నమాట. సోమనాథ్ నుండి పోర్బందర్ 120 కిలోమీటర్స్, అలాగే ద్వారకా నుండి పోర్బందర్ కూడా 110 కిలోమీటర్స్ ఉంటుంది. రెండిటికి మధ్యలో ఈ పోర్బందర్ అనేది ఉంటుంది. మనం ఫస్ట్ ద్వారకా నుండి వచ్చేటట్టయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోతే అక్కడ నుండి 3 అవర్స్ అట్లా జర్నీ పడుతుంది. ఇక్కడికి వచ్చేసరికి 10 అట్లా అయిందంటే మనకి వన్ డే ఫుల్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ మనకి పోర్బందర్లో చూడవలసినవన్నీ కూడా చూడవచ్చు. లేదంటే ఒక రోజు ఉండి రూమ్ తీసుకొని అవన్నీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో వన్ డే ప్లాన్ చేసుకోవచ్చు. మనం బస్ దిగిన తర్వాత బయటకు వస్తే చాలా ఆటోలు అయితే అవైలబుల్గా ఉంటాయి. బస్ స్టాప్ నుంచి ఇక్కడికి 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది. వాళ్ళు మొత్తం లోకల్గా చూడవలసిన అన్ని ప్లేసెస్కి కలిపి 500 అట్లా ఛార్జ్ చేస్తారు ఆటో వాళ్ళు. ఇక్కడ ఈ ఫోటోలో కనిపించేది గాంధీ గారి తల్లిదండ్రులు. ఈ గదిలోనే ఆయన జన్మించారంట. ఈ గదిని ఆయన బర్త్ ప్లేస్గా చెప్తారు. ఈ బిల్డింగ్ మొత్తం 3 స్టేర్స్లో ఉంటుంది. ఇక్కడ నుండి పైకి వెళ్ళడానికి కూడా మార్గం ఉంటుంది, కానీ పైకైతే అలో చేయట్లేదు. ఎందుకంటే అది కొంచెం ఓల్డ్ బిల్డింగ్ అయ్యేసరికి అదంతా పడిపోవడం అట్లా అవుతుందని చెప్పేసి పైకి ఇక్కడ నుండి వెళ్ళనివ్వట్లేదు. ఆయన జన్మించినటువంటి ఈ గదిలోనే ఆయనకు సంబంధించిన చాలా వరకు ఫొటోస్ అవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ మీరు చూసినట్లయితే రెయిన్ హార్వెస్టింగ్ ట్యాంక్ అని చెప్పేసి ఉంది. అసలు ఆ కాలంలోనే వాళ్ళు ఎంత టెక్నాలజీ ఉపయోగించి ఇట్లా రెయిన్ హార్వెస్టింగ్ ట్యాంక్ అనేది పెట్టారో చూడండి. చిన్నపిల్లలకి ఇలాంటి పాతకాలం ఇల్లులు చూస్తుంటే చాలా క్యూరియాసిటీగా, అప్పట్లో ఇలాంటి టెక్నాలజీ ఉందా అని చాలా ఇంట్రెస్ట్తో చూస్తూ ఉంటారు. అలాంటిది ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి అయితే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అప్పుడప్పుడే గాంధీ గారు అంటే ఎవరు, ఆయన గురించిన విషయాలు తెలుస్తూ ఉంటాయి టెక్స్ట్ బుక్స్ ద్వారా కానీ లేకపోతే టీచర్స్ చెప్పడం ద్వారా కానీ. అలాంటిది ఆయన యొక్క పుట్టి పెరిగిన ఇల్లు చూడడం ఇలాంటివన్నీ చూస్తుంటే వాళ్ళకు ఒక కొత్త ఫీలింగ్ అనేది కలుగుతుంది. ఆ సబ్జెక్ట్ పట్ల ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మా పిల్లలైతే ఈ పోర్బందర్ టూర్లో వాళ్ళకి గాంధీ గారి హౌస్ అయితే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంట్రెస్ట్గా, అంటే ఇవి ఆయన బుక్సా లేదంటే ఇది ఆయన వాడినదా అని చెప్పేసి ప్రతి ఒక్కటి చాలా క్యూరియాసిటీతో చూస్తూ ఉన్నారు. ఇది ఆయన మ్యూజియం అనమాట. ఆయనకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఇట్లా ఫొటోస్ రూపంలో కానీ లేకపోతే ఆయన చిన్నప్పటి నుండి వాడిన వస్తువులు అవన్నీ కూడా ఇక్కడ మ్యూజియం లాగా పెట్టారు. ఆయన చిన్నప్పటి నుండి వాడిన అన్ని వస్తువులు కూడా ఇక్కడ ఇట్లా ఈ విధంగా ఈ చెక్కపెట్టెల్లో పెట్టి భద్రపరిచారు. ఆయన తిన్న ప్లేట్స్, బౌల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి, ఆయన వాడిన పెన్నులు అవి కూడా చాలా భద్రంగా పెట్టారు.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఇంట్రెస్ట్గానే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ అంత దూరం మీరు వెళ్ళకపోయినా సరే ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో చూపించడం అనేది జరిగింది. ఈ వీడియోలో నేను గాంధీ గారి హౌస్లో మనం ఎంటర్ అయినప్పటి నుండి లాస్ట్ వరకు మొత్తం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వీడియో రూపంలో చూపించడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవే ఆయన వాడినటువంటి పెన్నులు అనమాట. గాంధీ గారు ఉపయోగించిన వస్తువులు, అలాగే ఆయన్ని తెలిపే ఫోటోలు, అంటే ఆయన చిన్నప్పటి నుండి ఏ విధంగా ఉండేవారు అనేది ఆయన గురించిన ఫొటోస్ అనమాట. ఇవన్నీ కూడా ఈ లైబ్రరీ మరియు మ్యూజియంలో పెట్టారు. ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి ఒక్క మన దేశంలో వాళ్ళు మాత్రమే కాదండి, విదేశీయుల నుండి కూడా చాలామంది ప్రముఖులు వచ్చి ఈ ప్లేస్ని అంతా కూడా చూస్తారు, విజిట్ చేస్తారు. ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి అప్పుడప్పుడు ప్రముఖ నాయకులు కూడా వస్తూ ఉంటారు. ఈయనకు నివాళులు అర్పించడానికి, అంటే కొన్ని ప్రముఖ దినాలలో ఆయనకు నివాళులు అర్పించడానికి ఈ ప్లేస్ని విజిట్ చేస్తూ ఉంటారు. గాంధీ గారు 1869లో ఇక్కడే జన్మించారనమాట. సో అందుకని ఆయన జన్మ ప్లేస్ని గుర్తు ఉండాలని చెప్పేసి ఈ విధంగా ఆయనకి 79 ఇయర్స్ అయితే 79 అడుగులతో ఈ బిల్డింగ్ అనేది నిర్మించారు. ఈ ప్లేస్ని గాంధీ గారి ముత్తాత అనమాట. ఆయన 1777లో కొనుగోలు చేశారంట. తర్వాత గాంధీజీ తల్లి పుత్లీబాయ్ ఆయనకు జన్మనిచ్చిన తర్వాత ఈ ప్రదేశంలోనే ఎక్కువగా ఉండేవారంట. ఇక్కడ ఆయన ఎక్కడైతే జన్మించారో ఆ ప్లేస్ని ఆయన తల్లి స్వస్తిక్ గుర్తుని వేశారట. మొత్తం ఈ భవన నిర్మాణం అంతా కూడా ఒక హిందువులు అన్నట్టు కాకుండా హిందూ, జైన, పార్సీ, బౌద్ధ అందరి మతాలకి కూడా వాళ్ళ మతాలన్నిటికీ సంబంధించిన శైలిలో ఈ నిర్మించారనమాట. చర్చీలు మరియు మసీదులు వాస్తు లక్షణాలను కూడా ఇందులో కలిపి నిర్మించడం అనేది జరిగింది. ఇక్కడ ఈ ఫోటోలో చూసినట్లయితే మొత్తం ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయనేది అక్కడ ఒక ఫోటో రూపంలో తెలియజేశారు. గాంధీ గారు స్వయంగా ఈ రాట్నం పైనే ఆ నూలు వడికి వస్త్రాన్ని తయారు చేసేవారట. ఇక్కడ ఆయనకు సంబంధించిన ఫొటోస్ అన్నీ ఉంటాయి. అలాగే మనం ఈ బిల్డింగ్ పైకి ఒక పక్కన పైకి వచ్చామంటే మొత్తం బిల్డింగ్ అంతా కూడా మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ భవనాన్ని కీర్తి మందిర్ అంటారు. ఈ కీర్తి మందిర్ వెనక వైపు నుంచి వెళ్తే నవీ ఖాదీ అని ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ గాంధీజీ గారి భార్య కస్తూర్బా గాంధీ జన్మించిన ఇల్లు కూడా ఉంటుంది. ఇదే ఆవిడ జన్మించిన ఇల్లు అనమాట. ఈవిడ కస్తూర్బా గాంధీ 1869లో జన్మించారనమాట. తర్వాత ఆవిడకు 13 సంవత్సరాల వయసులో 1882లో మోహన్ దాస్ గాంధీతో వివాహం అనేది జరిగింది. ఈవిడ భారత స్వాతంత్ర్య ఉద్యమాల్లో చాలా చురుగ్గా పాల్గొనేది. అయితే ఒకసారి దక్షిణాఫ్రికాలో భారతీయ వలసదారుల పట్ల విపక్షకు వ్యతిరేకంగా జరిగిన కొన్ని నిరసన కార్యక్రమంలో ఈవిడ పాల్గొంది. అందుకు గాను జైలు శిక్ష అనుభవించిందనమాట. అయితే జైలు శిక్ష అనుభవించిన మొదటి మహిళా సత్యాగ్రహుల్లో ఈవిడ ఒకరు.
అయితే ఈ కస్తూర్బా గాంధీ నుంచే గాంధీ గారు తన అహింసా పాఠాలను నేర్చుకున్నారని చెప్తారు. ఆయన తన ఆత్మకథలో కూడా పేర్కొన్నారు. ప్రస్తుతానికి మేము వెళ్ళిన సమయంలో ఇక్కడ ఇల్లంతా కూడా ఖాళీగానే ఉంది. కొంచెం మనం పైకి వెళ్ళడానికి కూడా పాతకాలంలో చెక్కతో చేసినటువంటిది చూసారు నిచ్చెన. ఈ నిచ్చెనతో మనం పైకి వెళ్ళొచ్చు. మేము వెళ్ళడానికైతే ప్రయత్నించాం, కొంచెం భయపడుతూనే పైకైతే వెళ్ళాము. ఈ కస్తూర్బా గాంధీ గారి తండ్రి సంపన్న వ్యాపారుల్లో ఒక ఆయన అనమాట. ఆయన పోర్బందర్లోనే సంపన్న వ్యాపారంట. ఆయన పేరు గోకులాదాస్ కపాడియా. అయితే ఈయన అప్పట్లోనే చాలా వ్యాపారాలు చేసేవారట. చూడండి, అందుకే ఇల్లు కూడా 2-3 అంతస్తులతో ఎంత భారీగా నిర్మించుకున్నారో. మా పిల్లలు కూడా నిదానంగా పైకెక్కుతున్నారు. మేము వద్దు, మేము వెళ్ళొస్తామంటే లేదు మేము కూడా ట్రై చేస్తామని చెప్పేసి పైకి వెళ్తున్నారనమాట. ఇలా పైకి ఎక్కేటప్పుడు ఏంటంటే అవి చెక్కతో చేసినవి కాబట్టి ఎక్కడైనా జారిపోతుందేమో, లేదంటే ఏదైనా ఆల్రెడీ ఊడిపోయిందేమో అని కొంచెం భయపడుతూనే పైకైతే ఎక్కాము. మొత్తానికి పైకి ఎక్కాం. పైన చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కీర్తి భవనంలో ఉన్న గాంధీ గారి హౌస్లో చూసినట్లయితే ఆయనకు సంబంధించిన ఫొటోసు, మొత్తం ఆయన వాడినటువంటివన్నీ కూడా ఒక మ్యూజియంలా పెట్టారు కదా. కానీ ఇక్కడ అంతా కూడా ఖాళీగానే ఉంది. ఈవిడకి సంబంధించినవన్నీ కూడా ఢిల్లీలోని గాంధీ ఆశ్రమ్ హరిజన్ సేవక సంఘ్ అని చెప్పేసి ఉందన్నమాట. కస్తూర్బా మ్యూజియం ఉంది అక్కడ. అక్కడ ఈవిడకి సంబంధించినవన్నీ కూడా పెట్టారు. దీనిని కస్తూర్బా కుటీర్ అని కూడా పిలుస్తారు ఆ మ్యూజియంని. అందుకే మీరు ఇక్కడ చూసినట్లయితే ఊరికే గదులైతే ఉన్నాయి కానీ ఆవిడకి సంబంధించినవి ఏవి కూడా ఏమీ లేవు ఇక్కడ. ఇక్కడ కస్తూర్బా గాంధీ గారు జన్మించిన ఈ హౌస్ని రక్షిత స్మారక చిహ్నంగా పిలుస్తారు. అయితే ఈవిడ జన్మించింది ఇక్కడే కానీ మరణించింది మాత్రం పూణేలోని ఆగాఖాన్ ప్యాలెస్ అనమాట. అయితే ఒకప్పుడు క్విట్ ఇండియా ఉద్యమంలో mahatma గాంధీ ప్లస్ ఈవిడని కలిపి నిర్బంధించారు అక్కడ బ్రిటిష్ వాళ్ళు. ఆ నిర్బంధించిన సమయంలో ఆవిడ అక్కడ మరణించడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడవలసిన ప్లేసెస్లో సుదామా మందిర్ అంటే శ్రీకృష్ణుడి యొక్క స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు ఉంటాడు కదా, అదే కుచేలుడునే సుదామా అని కూడా అంటారు. ఆయన యొక్క గుర్తుగా ఈ మందిరాన్ని నిర్మించారు. ఇదే సుదామా మందిర్. దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే నేను తీయలేదు, జస్ట్ ఈ ఇమేజెస్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ నెక్స్ట్ పోర్బందర్లోనే శ్రీహరి మందిర్ అని చెప్పేసి ఉంటుందండి. చాలా పెద్ద ప్రాంగణం అనమాట. కరెక్ట్గా మేము అప్పుడే వెళ్ళాము. అది డోర్స్ అనేది క్లోజ్ చేస్తున్నారు. జస్ట్ ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నాం అంతే. ఇక బయట ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కొన్ని ప్లేసెస్కి ఏంటంటే టైమింగ్స్ ఉంటాయి. మనం ఆ టైమింగ్స్లో వెళ్ళకపోయామంటే ఈ విధంగా వెనక్కి రావాల్సి వస్తుంది. కానీ ఏంటంటే మా లక్ అప్పుడే జస్ట్ క్లోజ్ చేస్తున్నారు కాబట్టి ఆ దర్శనం అయితే అయ్యింది. మొత్తం పూర్తిగా ఉండి కాసేపు అక్కడ స్పెండ్ చేసే టైం అయితే కుదరలేదు. ఈ వీడియోలో మీకు పోర్బందర్కి సంబంధించిన విశేషాలు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ యొక్క సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.